AKSHARA TIMES TV news కి స్వాగతం. ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు కసాపురంలో పారిశుద్ధ్య పనులు. అనంతపురం జిల్లా గుంతకల్ మండలం కసాపురం గ్రామం నందు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు, గుంతకల్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామి ఆదేశాల మేరకు బుధవారం కసాపురం పుణ్యక్షేత్రం నెట్టికంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మారుతీనగర్ రోడ్డు వరకు ప్లాట్ఫామ్ మీద, రోడ్డు మీద చెత్త చెదారం, ముళ్ళకంప చెట్లు, కవర్లు, చెత్తను తొలగించడం జరిగింది. అలాగే డ్రైనేజీ వద్ద ఉన్న గలీజు తీసేశారు. అలాగే కసాపురం గ్రామంలో పవిత్రమైన పుణ్యక్షేత్రం గుడి దగ్గరికి వచ్చే భక్తాదులకి, గ్రామస్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. అలాగే గ్రామ ప్రజలు సహకరించాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రత్యేకంగా ఎమ్మెల్యేకి, నారాయణ స్వామికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని కసాపురం పంచాయతీ సెక్రటరీ ఎం భాష తెలియజేశారు.
నా పేరు కేఎం భాష, పంచాయత్ సెక్రటరీ. ఈ గ్రామం నందు, కసాపురం గ్రామం నందు పారిశుద్ధ కార్యక్రమంలో కార్మికులు మరియు సిబ్బంది ఒక 10 మంది పెట్టుకొని మన టెంపుల్ ఏరియా కాడ నుంచి మారుతి నగర్ వరకు ఈ డ్రైనేజీలు కానీ, ఈ సైడు ఉండే చెట్టు, కంప చెట్లు మరియు వచ్చేసి ప్లాట్ఫారం పైన ఉండే పేరుకు పైన చెట్లన్నీ తొలగిస్తూ మన కసాపురం గ్రామంలోనే అంటువ్యాధులు రాకోకుండా మన గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పెద్దలు, కూటమి నాయకులు వాళ్ళు సమక్షంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ గ్రామాభివృద్ధి కోసము ప్రతి ఒక్కరూ మేము పాల్గొని చేయడం జరుగుతూ ఉంది. ఇంతకు మునుపు పోయిన ఒక 15-20 రోజుల్లో సమక్షంలో కసాపురం టెంపుల్ దగ్గర గ్రావెల్ తోడడం జరిగింది, గుంతలంతా బూడ్చడం జరిగింది. మరియు పిఎస్సి సెంటర్ కాడ కొత్త మోటారు ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళా చౌడమ్మ గుడి దగ్గర కొత్త మోటారు వేయడం జరిగింది. ఇవన్నీ బస్టాండ్ దగ్గర జేసీబీ వర్క్తో మేమంతా ఇవి అన్నీ మొత్తం ఈ చెట్లు అన్నీ తొలగించడము, జంగల్ క్లీనింగ్ కార్యక్రమం ద్వారా ఇవి చేయబడుతున్నాము. ప్రతి ఒక్క మన కసాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ మన అభివృద్ధి వరకు సాయశక్తులు మేము ఇక్కడ సేవ చేసినందుకు ఆ భగవంతుడు నాకు ఇచ్చిన ఆయుర ఆరోగ్యాలు మా కసాపురం పంచాయతీ తరఫున మా గ్రామస్తులు అందరూ కలిసి ఐకమత్యంతో మేము చేసుకుంటూ పోతున్నాము. మరియు మన నియోజకవర్గం ఎమ్మెల్యే జయరాము సార్ గారు, ఇన్ఛార్జ్ గుంటకల్లు నారాయణ స్వామి సార్ గారు ప్రతి ఒక్కరూ మాకు సహకరించి ఈ కసాపురం అభివృద్ధి పనుల కోసము మాకంతో సహకరిస్తూ మాకు ధైర్యం చెప్పి మేమున్నాము, మీరు చెయ్యండి అని చెప్పి మా ఎమ్మెల్యే సారు జయరాం సారు మరియు మా నియోజకవర్గం కసాపురంకి నారాయణ సారు చెప్పడం జరిగింది. మా గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కటి పంచాయతీ సెక్రటరీ ద్వారా సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ పనులన్నీ చేపిస్తున్నామని చెప్పేసి మా ప్రజల తరపున, టీవీ ఛానల్స్ తరపున వాళ్ళ యాజమాన్యానికి నా యొక్క నమస్కారాలు తెలుపుతూ కేఎం బాషా, పంచాయతీ సెక్రటరీ, కసాపురం.